మీ అంచనా ప్రకారం ఎంతమంది ఉంటారు? మన బ్రహ్మం గారు చెప్పిన దాని ప్రకారం ఎన్ని ఎన్ని కోట్లు ఉంటాయంటారు?
ఇప్పుడు ప్రపంచ జనాభా ఏడు వందల తొంభై కోట్లు సార్.
అంటే సుమారు ఎనిమిది వందల కోట్లు అనుకోండి.
ఐక్యరాజ్యసమితి చెప్తున్నారు ఎనిమిది కోట్లు, ఎనిమిది కోట్లు, ఎనిమిది కోట్లు ఏం లేదు. కాలజ్ఞానంలో ఏడు నూర్ల కోటంలో పొట్టు పోయి గట్టి నిలిచేనన్నాడు. కాబట్టి ఏడు వందల తొంభై కోట్ల జనాభాలో ఇంకా ఏడు శాతం పోతుంది. అంటే ఎయిటీ అంటే దాదాపు మూడు ఏడుగురు అంటే డెబ్బై శాతం పోతుంది సార్. ఏడుగురికి ఒక్కరే మిగిలి ఉంటారు, డెబ్బై శాతం మిగులుతారు.
మిగులుతారు, మొత్తం మిగులుతారు.
మిగిలకుండా అట్లా ఏంటి మొత్తం టోటల్గా పోదు సార్. ఇప్పుడు భక్తులు అనేవారు దైవభక్తి ధర్మబద్ధంగా ఉన్న వారికి ఏ భయం లేదు. ధర్మానికి వ్యతిరేకంగా అక్రమాలు, అన్యాయాలు, మోసాలు ఇప్పుడు చూస్తున్నాము. వంద రూపాయలు చంపేస్తున్నారు. తాగడానికి డబ్బులు లేకపోతే తల్లిదండ్రులు కూడా చంపేస్తున్నారు. అక్రమాలు, అన్యాయాలు, మోసాలు, ఎంత ఘోరమైన స్కాములు, కుంభకోణాలు, పాపం అనేది పెరిగిపోయింది. న్యాయం లేదు, ధర్మం లేదు. కాబట్టి కలియుగంలో పాపం ఒక అమ్మాయిని పది మంది రేపు చేస్తున్నారు.
ఇదండి.
ఎంత ఘోరమైన పరిస్థితి. ఆరు నెలల పాపం అనుకుని అరవై డెబ్బై సంవత్సరాల వాళ్ళని కూడా రేపు చేస్తున్నారు, చంపేస్తున్నారు.
అది కూడా చెప్పారండి కాలజ్ఞానంలో.
కాలజ్ఞానం చెప్పేసి ప్రతి వాక్యం ఉంది సార్, ప్రతి వాక్యం లేదు, కాలజ్ఞానం లేని వాక్యమే లేదు ఇక్కడ.
ఇంకా మీకు తెలిసినంత వరకు ఇంకా విశేషాలు ఏమైనా చెప్పండి ఒకసారి. అంటే పాపాలని చెప్పారు, పాపాలంటే ఏమేమి పాపాలు?
పాపాలంటే ఇప్పుడు చూ చూస్తున్నాం కదా సార్. ఇప్పుడు మనకు చే జరిగేవన్నీ మనం అంటే పాపం అంటే భూమిపై పాపం పెరిగినప్పుడు సో ప్రతి యుగంలో అవతరిస్తామని చెప్తారు. ఆ విధంగా పూపి కాలజ్ఞానంలో చెప్పినట్లుగా మనం ఈ కలియుగంలో అంటే ధర్మం లేదు, న్యాయం లేదు, అక్రమాలు, అన్యాయాలు, అంటే పాపం అనేది ఇక పెచ్చరిపోయింది, పెరిగిపోయింది.
చుట్టాలు లేరు.
బంధువు లేదు, అన్న లేదు, అక్క లేదు, తమ్ముడు లేడు. డబ్బు కోసం ఓనూరు మోసగించుకోవడము, ప్రాణమానాలు తీసుకోవడము, ఆస్తి కోసం చంపుకోవడము.
మరి కంచి కామాక్షమ్మ గురించి చెప్పండి, ఏమని చెప్పారు బ్రహ్మ?
కంచి కామాక్షమ్మ మాట్లాడుతానని చెప్పిండు. కంచి కామాక్షమ్మ కన్నీరు కళ్ళలో నీళ్లు కారుతానని చెప్పిండు. ఆ శ్రీశైలంలోని ఆ విగ్రహాలు ఆడి పాడి డ్యాన్స్ చేస్తుంది, ఆడి డ్యాన్స్ చేసి పాడి చేసి డ్యాన్స్ చేస్తాయి అనమాట. పాపాత్మ పట్టి కత్తితో చంపేస్తానని చెప్పిండు. యాగంటి నందీశ్వరుడు అంతకంతగా పెరిగి కలిగాంతన రంకె వేసి రాళ్ళు మింగి వీరభోగ వసంతరాడు వస్తాడని చెప్తుంది.
అంటే అర్థం ఏంటి చెప్పండి ఒకసారి.
అంటే వీరభోగ వసంత రావడానికి ముందు ఆ యాగంటిలో ఉన్న నందీశ్వరుడు ఇప్పుడు మనకు దాదాపు ఒక వంద సంవత్సరాల కింద తీసుకుంటే నంది చాలా చిన్నగా ఉండేది. అది ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు పురావస్తు శాఖ వాళ్ళు అది వచ్చి మెజర్మెంట్ చూసి ఇది పెరుగుతున్నట్లు నిర్ధారణ చేసి వాళ్ళు చెప్పారు అన్నమాట, చెప్పడం జరిగింది అనమాట.
ఓకే అండి.
యాగంటి నందీశ్వరుడు అంతకంత పెరిగి దాదాపు చాలా చిన్న ఉంది, ఇంత పెద్ద ఈ హాల్ అంత పెద్దగా అయిపోయింది. ఇప్పుడు నంది అంటే రాళ్ళు మింగి రంకె వేసి వీరభోగ వసంతులని మాట్లాడుతుంది, కాళ్ళు దువ్వుతుంది, కాళ్ళు వేసి రంకేస్తుంది, రంకె వేసి రాళ్ళు మింగి వీరభోగ వసంతాలు వస్తున్నది మాట్లాడు చెప్తాను అనమాట చెప్తాను అనమాట.
ఓకే.
ఆయన రాకుండా చెప్తుంది ముందుగానే.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుళ్ళు మొసళ్ళు వస్తాయని అన్నారండి. అది
వెంకటేశ్వర స్వామి అసలు మొసలు జరగబడతాయి, ఇది భవిష్యత్ వాక్యం, జరగబోతుంది, ఇది జరిగి తీరవలసిన వాక్యం. ఇప్పుడు మన కాలజ్ఞానంలో ఎప్పుడైతే చెప్పినవి ఆల్రెడీ జరిగిపోయాయి, జరుగుతున్నవి, జరిగి తీరవలసినవి కూడా రెండు వేల ముప్పై నాలుగు లోపు జరిగి తీరుతాయి, అందులో సందేహం ఏమాత్రం సందేహమే లేదు.
కాలజ్ఞానం అక్షర సత్యంగా చెప్పిన జరుగుతూనే ఉండే జరుగుతాయి.
వినాయకుడి గురించి ఏమని చెప్పారండి?
వినాయకుని వీధి వీధిగా వినాయకుని పూజలు జరిగాయి అన్నాడు కాలజ్ఞానంలో. మనం వినాయక చవితి రోజు ప్రతి వీధి వీధి కొన్ని వేల విగ్రహాలు ఆ విగ్రహాలు పెట్టి పూజించి ఆ పూజ చేయడం జరుగుతూనే ఉంది, మనం చూస్తూనే ఉన్నాం.
అలాగే కొండ చర్యలు విరిగి
ఇది రీసెంట్గా మనకు కొండ చర్య విరిగిపడి కేరళ వయనాడులో కానీ ఐదు వందల మంది చనిపోవడం జరిగింది. ఇంకొక అక్కడ కూడా రెండు వేల మంది చనిపోవడం జరిగింది టూ మంత్స్ బ్యాక్ కూడా.
మతాల గురించి ఏమని చెప్పారంటే పరమతం పరమ
పర మతాలు మార్చుకుంటారు, డబ్బుల కోసం సొమ్ముల కోసం మతాలు మార్చుకుంటారని చెప్పిండు కాలజ్ఞానుడు. మనం చూస్తూనే ఉన్నాం మతాలు మార్చుకో మతం మార్చుకుంటున్నారు.
ఎందుకంటే ఆయన ఏం చెప్పాడంటే వేణుస్వామి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో గెలుస్తాడు, రెండు వేల
కేటీఆర్ కేటీఆర్ డైరెక్ట్ సీఎం అవుతాడు ఈసారి అని చెప్పేసిండు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు.
చాలా విషయాలు జరగలేదు. ఆయన బ్రాహ్మణుడు, బ్రాహ్మణులు చెప్పిన విషయాలు ఫలించవని చెప్పాడు.
ఓకే,
బ్రాహ్మణులు చెప్పిన ప్రశ్నలు ఫలించవు కాలజ్ఞానంలో.
బ్రాహ్మణ్ చెప్పిన మాట అంటే అడవుల గురించి చెప్పండి, అడవుల గురించి ఎలా ఏమంటున్నారు?
అడవుల గురించి మనకు కాలజ్ఞానంలో అంటే అడవి మృగాలు గ్రామాల్లో సంచరించేనాడు.
మరి వస్తున్నాయి కదండి
మనం అడవుల్లో ఉన్న గ్రహ మన అన్ని మనకు చిరుతపులులు అవి నెమళ్ళు ఇక్కడ మనకు గ్రామాల్లో ఇళ్ళ పడతా వచ్చి తిరుగుతున్నాయి.
ఏనుగులు కానీ
ఏనుగులు కానీ అన్ని పంట పొలాలు నాశనం ఊర్లోకి వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే పర్యావరణ ఇవన్నీ మనకు అడవులంతా నరికేసడం వల్ల పర్యావరణం వల్ల ఇవన్నీ మనకు గ్రామాల్లో వస్తుంది అన్నమాట,
ఇంకా పాపం అడవుల్లో నివసించడానికి అవకాశం లేక బయటకు వస్తున్నాయి గ్రామాల్లోకి.
బయటకు వస్తుంది అంతే.
అది ఎప్పుడో బ్రహ్మంగారు చెప్పేశారనమాట.
కాలజ్ఞానం చెప్పిన ప్రతి వాక్యం కాలజ్ఞానం ఉంది. ఇప్పుడు జరిగే మనకి భూమి మీద జరిగే కలిగి జరిగే ప్రతి వాక్యం కూడా కాలజ్ఞానం చెప్పనుంది. కాలజ్ఞానం లేను లేదు లేను లేదు.
ఇక వెంకటేశ్వర స్వామి గురించి ఏం చెప్పారు?
వెంకటేశ్వర స్వామి మహిమలు పెరిగాను, ఆ స్థలంలో అద్భుతాలు జరిగాను అన్నాడు. వెంకటేశ్వర స్వామి మనం చూసుకుంటే అక్కడ ప్రతిరోజు అద్భుతాలే, రోజుకు లక్షలాది మంది ఆ స్వామివారి సేవకే లక్షల మంది తరలి వస్తారని చెప్పిండు.
అద్భుతాలు.
లక్షలాది మంది అక్కడ రోజు ఎప్పుడు ఓం నమో వెంకటేశ్వర అనేది, తర్వాత రోజుకు నాలుగు కోట్ల రూపాయల ఆదాయం రావడము అని అనేక అద్భుతాలు జరుగుతున్నాయి అక్కడ. రీసెంట్గా ఒక మంది అంటే మనకు హైదరాబాద్ నుండి కొంతమంది అంటే కంటి చూపు లేని వాళ్ళు వచ్చి ఒక వంద మంది పోయారు. అక్కడ పోతే వాళ్ళు దర్శనానికి పోతే స్వామివారు స్పష్టంగా కనపడి అందరు కనపడారట.
వాళ్ళకి కనిపించారు దేవుడు.
వాళ్ళు కనిపించాడు డైరెక్ట్ కళ్ళు లేని వారికి.
కళ్ళు లేని వాళ్ళందరూ వెళ్తే ఒక గ్రూప్గా వెళ్ళినట్టున్నారు,
ఆ గ్రూప్కి వెళ్ళారు. ఆ గ్రూప్కి వెళితే వాళ్ళు దర్శనం చేసుకుంటే స్వామివారు అక్కడ మనకు అందరికీ దర్శనం ఇచ్చాడు, కనపడాడు.
అందరూ కనిపించారు.
అద్భుతం అది.
అది
ఢిల్లీలోనే ఒక ఆమె, అతనికి ఎక్కడ చూసినా మాటలు లేవు. చిన్నప్పటి నుండి వాళ్ళు అమెరికాలో ఉంటారు. అమెరికాలో అన్ని ఆమె తిరగని హాస్పిటల్ లేదు, అన్ని హాస్పిటల్లో వాళ్ళు చేశారు, మాటలు ఎక్కడ రాలేదు వాళ్ళకు. ఆంజ మన వెంకటేశ్వర స్వామి భక్తులు వాళ్ళు.
ఓకే,
ఒకసారి మన ఏపీకి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేసినట్టే వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళారు. అక్కడ దర్శనం అబ్బాయి కూడా దర్శనం తీసుకున్నారు, ఆ కొడుకును కూడా. అయితే ఆ దర్శనం చేసుకోగానే అక్కడ గోవిందా గోవిందా అనడం జరిగింది అందరితో పాటు. ఈ అబ్బాయి ఈ అబ్బాయి మాట రాని అబ్బాయి, అమ్మ అమ్మ వాళ్ళమ్మ అమ్మ ఆశ్చర్యపోయింది. పిల్లాడు మాట్లాడుతుంది ఏందైనా ఒకసారి నా గోవింద అంటే గోవిందా గోవిందా గట్టిగా వచ్చిండ్రు. అక్కడ ఉన్న అందరూ ఆశ్చర్యపోయారు. ఆమె ఏం చెప్పిందంటే, ఇంతవరకు నా మా అబ్బాయికి అన్ని అమెరికాలో ఉన్న అన్ని హాస్పిటల్ చూపించాము, ఎక్కడా కాలేదు. ఇక్కడ స్వామివారు దర్శించుకొని మా అబ్బాయికి మాటలు రావడం జరిగింది చెప్పింది.
మొన్న అక్కడ వెంకటేశ్వర స్వామి కొన్ని ఏంటంటే పులులు వచ్చి, చిరుత పులులు వచ్చి పిల్లలు ఎత్తుకుపోయినాయి, అవన్నీ కూడా చెప్పారు.
అవును, కాలజ్ఞానం స్వస్థ అన్నీ ఉన్నాయి సార్. తిరుమలకు వెళ్ళే మార్గాలు కట్టుబడినడు. మన కరోనా వచ్చినప్పుడు దాదాపు ఎనభై రోజులు తిరుమలకు అంటే కరోనా కారణంగా మొత్తం ఆలయాలన్నీ మూసేశారు.
ఆ! కట్టుబడ్డారు.
తిరుమలకు వెళ్ళే మార్గాలు కట్టుబడి అప్పుడు అంటే దర్శనం నిలిపివేయడం వల్ల అక్కడ వెళ్ళే మార్గాలన్నీ క్లోజ్ చేసిండ్రు పైకి వెళ్ళకుండా. కాబట్టి కాలజ్ఞానంలో ఇవన్నీ స్పష్టంగా చెప్పబడింది సార్. ప్రతి వాక్యం చాలా స్పష్టంగా ఉంది.
ఇక విడాకుల గురించి, సహజీవనం గురించి.
విడాకుల గురించి అంటే వివాహమైన సంవత్సరానికి విడాకులు ఇచ్చారు. ఈ మధ్యన చూసుకుంటే ఇప్పుడు మనకు యూట్యూబ్ ఇవన్నీ వచ్చిన తర్వాత, స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత, మనకు సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చిన తర్వాత, ఇక మార్నింగ్ భార్యాభర్తలు ఎవరికి మార్నింగ్ డ్యూటీ డే టైము అమ్మ వాళ్ళు భార్య డ్యూటీ చేస్తే నైట్ టైము భర్త, అంటే ఒకరొకరు కలిసే విధానమే లేదు.
లేదు.
కాబట్టి ఇప్పుడు స్మార్ట్ ఫోన్లో వీళ్ళు ఎవరికి వాళ్ళు అంటే వాళ్ళ తోటి ఉద్యోగులతో ఫ్రెండ్షిప్ క్లోజ్ మూవ్ కావడము, ఆ రకంగా ఒకరికొకరికి నచ్చకపోవడం వల్ల వివాహమైన సంవత్సరానికి విడాకులు తీసుకుంటారు తీసుకుంటారు.
విడాకులు తీసుకున్నారు. మరి సహజీవనం ఒకటి చెప్పాడండి ఏమన్నా?
సహజం అంత ఒకరి భార్య ఇంకొకరి పాలయ్యేను అన్నాడు.
ఆ! ఒకరి భార్య.
ఒకరి భార్య ఇంకొకరి పాలయ్యేను కాలజ్ఞానుడు.
మరి బీద ధనవంతుల గురించి ఏం చెప్పారండి?
అవనిలో బీదవాడు అవనిలో బీదవాడంతా ధనవంతులయ్యనుడు.
మరి సిగరెట్ స్మోకింగ్ అంటే ఆల్కహాల్ గురించి.
మద్యపానం మద్యపానం పెరిగిపోయేనడు. కాకుంటే చాలా మంది ఎక్కడ చూసినా మద్యపానం మద్యపానం కానీ ధూమపానం కానీ చూస్తున్నాం మనం. నోటికి కొరవులు కలుసుకొని తిరిగేరనుడు. మన కరోనా వచ్చినప్పుడు మనకు మాస్కులు పెట్టుకొని ప్రతి ఒక్కరు కంపల్సరీ మాస్క్ పెట్టుకోవాలి. మాస్క్ లేకపోతే నో మాస్క్ నో ఎంట్రీ.
అంటే ఏం చెప్పారండి కాలజ్ఞానంలో?
నోటికి కొరవులు ఖర్చుకొని తిరిగేరు, కొరవులు కొరవులు ఖర్చుకొని తిరిగేరు, నో మాస్క్ నో ఎంట్రీ. మనం ఎక్కడన్నా షాపింగ్ మాల్ ఎక్కడన్నా పోవాలంటే మాస్క్ లేకుంటే నీకు ఎంట్రీ లేదు. ఖచ్చితంగా మాస్క్ పెట్టుకో, మాస్క్ లేకపోతే ఐదు వందల రూపాయలు పెనాల్టీ ఫైన్ అని. కాబట్టి కాలజ్ఞానం ఎంత స్పష్టంగా చెప్పబడింది ప్రతి వాక్యం కూడా.
అదే.